వెనక పోతాం తమ్ముడు, వెనక.
అమ్మ ఒక్క నిమిషం, అమ్మ ఒక్క నిమిషం, ఆగన్నా.
నువ్వు చెప్పు, ఏమైంది?
ఏమైంది?
ఒక్క నిమిషం అయిపోయింది.
కానీ కానీ తొందరగా
చెప్పమ్మా.
అమ్మ చెప్పమ్మ.
మద్దమ్మపల్లి.
అన్న వెనకకి ఫోన్ ఫోన్ వెనక.
మేము టిఫిన్ కట్టి జాగు కొలిపించుకున్నాం. మేము ఇప్పటికి అది 105 ఏళ్ళు అవుతుందట మా తాత కొని. అది అట్లే ఉంది. ఇప్పుడు కొలిపించుకున్నాము. కొలిపించుకుంటే మొదలు ఎండల్లో కొలిపించినాం. ఆ గలీలు పడతామంటే గంగు లేదని అంటే తర్వాత మళ్ళీ కొడతారు అని అంటే టిఫిన్ పోయిండు. మళ్ళీ వచ్చిండు, వచ్చి కొలిచిండు. కొలితే మొత్తం మాది కాకుండా ఆగంరెడ్డికి పోయేటట్టు చేసిండు.
ఎవరు హాస్పిటల్
ఆగంరెడ్డికి పోయేటట్టు చేస్తే 20 లక్షలు ఇయ్యి అని పెట్టిండు. మా దగ్గర వెళ్తున్నామని మేము కేసు పెట్టిండు మా మీద. మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు. ఆయన మందు తాగిండు. నాకు ఇద్దరు పిల్లలు.
ఎవరట? ఎవరు
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
ఎవరు అడ్డుకున్నారట? అమ్మ ఎవరు అడ్డుకున్నారు?
ఏమైందమ్మా అసలు?
అంటే మీరు
ఏమైంది?
ఆగంరెడ్డి తుమ్ముకుంట నర్సారెడ్డి.
ఎవరు?
ఆగంరెడ్డి తుమ్ముకుంట నర్సారెడ్డి
అమ్మ మీరు
సర్వేర్కు ఫోన్ చేసి
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా అమ్మ, నువ్వు ఇటు జరుగు, కొద్దిగా ఇటు జరుగు.
గిడిదిరి గిడిదిరి.
ఆయన మా పక్క పని ఉందని
ఆగు ఆగు ఆగు, అడిగిరా.
అమ్మమ్మ దమ్మపల్లి.
అన్న కొంచెం వెనకకు రా.
నేను కిట్టింలో బొమ్మర్దిని. ఆగంరెడ్డి తుమ్ముకుంట నర్సారెడ్డికి ఫోన్ చేసి గవర్నమెంట్ సర్వేర్ వచ్చిండు. ఫస్ట్ వచ్చి గవర్నమెంట్ సర్వేర్ను ఆగంరెడ్డి తుమ్ముకుంట నర్సారెడ్డికి ఫోన్ చేసి గవర్నమెంట్ సర్వేర్ను
అన్న గిట్ చూడే.
బెదిరించాడు సర్వేర్ తుమ్ముకుంట నర్సారెడ్డికి ఫోన్ చేసి. ఇప్పుడు 4 గుంటల భూమి వస్తే 20 లక్షలు ఇమ్మంటారు. జాగా దున్ననిస్తలేరు. మేము అమ్మినాం 10 గుంటలు, వాళ్ళని దున్ననిస్తలేరు, ఇబ్బంది పెడుతున్నారు. తొవ్వల మొత్తం రాళ్ళు కంపలు వేస్తున్నారు. ఇట్లా కేసు పెట్టిండు, ఇట్లా ఇబ్బందులు పెడతాడు.
కేసు పెట్టిండు.
పైకి.
మీరు ఆ భూమి మీద ఎన్ని రోజుల నుంచి ఉంటుర్రు? మీరు ఆ భూమి మీద ఎన్ని రోజుల నుంచి ఉంటుర్రు?
ఇప్పుడు మా తాత
80-90 ఏళ్ళు అవుతుంది, తాతల కాడ నుంచి ఉన్నది. ఆయన అమ్ముకున్నాడు, పోయిండు.
105 ఏళ్ళు అవుతుందట జాగా.
ఆ.
పోయినాక మధ్యలో గవర్నమెంట్ సర్వేను బెదిరించి ఇలా 20 లక్షలు ఇమ్మంటూ కానీ ఇట్లా చేస్తున్నారు.
కేసు పెట్టిండు.
కేసు పెట్టిండు మా మీద.
80 ఏళ్ళ నుంచి మీరే భూమి మీద ఉంటుర్రా?
మా భూమి మీదనే ఉన్నది. మేము 10 గుంటలు అమ్మినాం వేరే వాళ్ళకు. అది వాళ్ళని దున్ననిస్తలేడు, మమ్మల్ని పోనిస్తలేడు. మేము తొవ్వకి పైసలు ఇచ్చేసినాం తొవ్వకు. ఆ తొవ్వల రాళ్ళు వేస్తారు, కంపలు వేస్తారు. వాళ్ళ మొత్తం మీద కేసు పెట్టారు. మొత్తం ఇట్లా చేసిండు ఆయన. ఆయన ఆగంగానికి వాళ్ళే ఇద్దరు కారకులు, తుమ్ముకుంట నర్సారెడ్డి, ఆగంరెడ్డి.
ఎవరు వాళ్ళు?
ఇక మళ్ళీ గవర్నమెంట్ సర్వేర్ ఫస్ట్ ఆయన పేరు మనకు తెలియదు. ఫస్ట్ కొలిచినప్పుడు మంచి కొలిచిండు. సెకండ్ కొలిచినాడు ఆగంరెడ్డి తుమ్ముకుంట నర్సారెడ్డికి ఆయన లైవ్లో కూతంటుండు. నేను తుమ్ముకుంట నర్సారెడ్డికి ఫోన్ చేసి బెదిరించిన గవర్నమెంట్ సర్వేర్ ఆయన మా వాళ్ళు బీడి కట్టుకుంటే మా వాళ్ళ ఫామ్ రాక ఆయనకు వచ్చింది పానీ పంచనామా రిపోర్టు మాకు రావాలా, మేము కట్టుకుంటే ఆయనకు వచ్చింది ఆగంరెడ్డి. అట్టెట్లా వస్తుంది? మేము 8,000 పెట్టి మేము మళ్ళీ తెచ్చుకున్నాం గజ్వేల్ నుంచి.
ఇట్లా చేస్తారు మొత్తం ఆగంరెడ్డి ఇట్లా.
ఇప్పుడు మీకు ఏం కావాలనుకుంటారు?
మీకేం కావాలి ఇప్పుడు?
మాకేమో ఏమొద్దు, మాది మాకు ఇచ్చేసి మా నాయన మాకుంటే సరిపోతుంది. గవర్నమెంట్ ఫిలాసర్ మంచిగా వచ్చి కొలవాలి. మా సర్వే నెంబర్ ఎంత ఉందో అంత కూర్చుండే పెట్టుకోవాలి. అదొకటే మాకు. ఆయన మందాడడానికి కారణం ఉంటే పెన్షన్ ఇప్పటికి 2 నెలలకు అది చేయబట్టి
ఆయన ఇబ్బంది పెట్టాడు.
ఎన్ని పైసలు అడిగిండు ఆయన?
20 లక్షలు అడుగుతుంది
20 లక్షలు
దేనికి?
జాగా.
అది జాగ్రత్త.
అందులో తొవ్వల వచ్చేటట్టు చెప్పుకున్నాడు ఆయన. ఆ తొవ్వ మాత్రమే నువ్వు తీసిపోయిండు ఆయన. ఇక ఆ తొవ్వ కంప పెడుతుండు, అడ్డము కేసు పెట్టిండు.
ఫస్ట్ కొలిసినప్పుడు రాలేదు జాగా.
నేను వేరే వాళ్ళకి కొలిపించిన నేను అందులోకి ఇప్పుడు వాళ్ళని ఇబ్బంది పెడుతుండు.
ఫస్ట్ రోజు కొలిసినప్పుడు ఆ జాగా రాలేదు. సెకండ్ రోజు కొలిసి ఆగంరెడ్డి తుమ్మికుంట నర్సారెడ్డి ఫోన్ చేసి బెదిరించిన అని ఆగంరెడ్డి స్పష్టంగా చెప్తుండు.
గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చినా
ఉన్నాయా మీకేమన్నా వీడియోలు?
వీడియోలు లేవు. ఆయన ఆగంరెడ్డి నేను తుమ్మికుంట నర్సారెడ్డిని బెదిరించిన అని ఆయన చెప్తుండు.
మరి
ఆగంరెడ్డి
ఆగమరెడ్డి ఏం చేస్తాడు?
మన పోస్ట్ ఆఫీస్
ఓకే ఓకే, మీరేం మాట్లాడుతున్నారు బయట
గవర్నమెంట్ ఉద్యోగా?
అంటే అయిపోయింది,
అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తుండే ఆయన?
ఏం లేదు, ఖాళీ.
వ్యవసాయం. అంటే ఎన్నేళ్ళ నుంచి లేడా ఆయన భూమి మీద?
ఆయన భూమి మీద లేడు. మేము 10 గుంటలు అమ్మినాము.
ఆ,
వాళ్ళు అమ్ముకొని పోయి
10 గుంటలు వాళ్ళు అమ్ముకొని వెయ్యరు.
ఆ,
10 గుంటలు మేము మా
30 ఏళ్ళు అవుతుంది వాళ్ళు అమ్ముకొని.
మీకు అమ్మిరా వాళ్ళు?
అక్క పేరు అమ్ముకున్న 10 గుంటలు అమ్మినాము.
వీళ్ళే వేరే వాళ్ళకి అమ్మిర్రు.
ఆ.
అమ్మితే వాళ్ళు దున్నుకుంటారు, యథావిధిగా దున్ని చేసుకుంటారు.
ఆయన 30 ఏళ్ళ కింద అమ్ముకున్నాడు.
రికార్డు పెట్టు తమ్ముడా.
ఫస్ట్ రోజు కొలిచినప్పుడు ఇట్లా వచ్చింది. సెకండ్ రోజు నాడు పైసలు గుంజాలని గవర్నమెంట్ సర్వేకు తుమ్మికుంట నర్సారెడ్డి ఫోన్ చేసిందట.
అన్న మాట్లాడే పెట్టు, వాళ్ళు ఇద్దరు పెట్టు, ఇద్దరిని పెట్టు.
ఫోన్ చేసి ఇట్లా వచ్చింది.
సర్వేయర్ ఒకే సర్వే రెండు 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 జాగాలు చూపిస్తుండు.
రెండు రెండు జాగాలు చూపెడుతుంది ఒకటే సర్వే.
సర్వేయర్ కన్ఫ్యూజ్ చేసిండు మిమ్మల్ని.
మొత్తం సర్వే మాకు
మీకు ఎంత భూమి ఉండాలి?
2 ఎకరాల 18 గుంటలు.
2 ఎకరాల 18 గుంటలు ఒకటి, మళ్ళీ మొన్న ఉన్నది
మళ్ళీ 14.
14 గుంటలు
అంటే దాదాపు 3 ఎకరాలు.
అంటే ఆ మ్యాప్ మొత్తం మాది. మా మ్యాప్లోకి వెళ్ళి వేరే వాళ్ళకి అమ్మినాం. మళ్ళీ కొలిచియాలి కదా, అలా కొలిచిచ్చినాం.
ఆ,
తక్కువ వస్తుందంటే మేము టీపెన్ కట్టి కొలిపించినాం అన్నట్టు.
ఆ.
మేమే కొలిపించుకున్నాం.
మేము కొలిపిస్తే అమ్మిన దాంట్లోకి వెళ్ళి వచ్చేటట్టు ఆయన చేసుకున్నాడు. ఇప్పుడు అమ్మిన ఇబ్బంది పెట్టుండు, మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు ఆయన.
ఇలా మందాడడానికి గత కారణం ఆయననే.
ఇక ఏమన్నంటే తాప మొదలు పంచాయతీలు లొల్లులు పోలీస్ స్టేషన్లో పెట్టిండు మమ్మల్ని తీసుకొని.
ఓకే చూడ.